ఉంటారు కదా, మొదట్లో ఇబ్బంది, ముఖ్యంగా అమ్మాయిలు అంటేనే ఇబ్బంది ఉంటది ఖచ్చితంగా.
అవును. అవును.
జరిగిందా మీకు కూడా ఇబ్బంది పెట్టడం జరిగిందా స్టార్టింగ్ లో?
ఒకప్పుడు జరిగింది. స్టార్టింగ్లో జరిగింది. స్టార్టింగ్లో ఎలా ఉండేదంటే అప్పుడు జూనియర్స్ అంటే రావాలి, నేర్చుకోవాలి, వెళ్ళిపోవాలి, ఎవరు నేర్పించరు, కష్టపడడానికి వచ్చా కష్టపడాలి, అలా ఉండేది. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే అందరూ సీనియర్లు అందులో అక్కడే ఉన్నారు, జూనియర్లు అక్కడే ఉండిపోయినారు. సో అంతా మిక్స్ అయిపోయింది ఇప్పుడు.
సో ఈ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కొంతమంది, అలా ఎన్ని రోజులు ఇబ్బంది పెట్టినారు?
ఇబ్బంది పెట్టడం అంటే నేను అంత ఇబ్బందిగా ఎప్పుడు ఇక్కడ ఉండలేదు.
మీరు ఆల్రెడీ పెళ్ళి అయిపోయినారు.
ఎస్, మ్యారేజ్ అయింది.
పెళ్ళైన వాళ్ళకు కూడా ఉంటది కదా ఇబ్బందులు.
ఇబ్బంది ఉంటది కానీ ఆ ఇబ్బంది నేను చాలా వరకు ఫేస్ చేశాను. అండ్ స్ట్రాంగ్ గా ఉన్నాను కాబట్టి నాకు అంత ఇబ్బందిగా ఎప్పుడు ఎక్కడ అనిపించలేదు.
ఇప్పుడు అంత సెట్ అయిపోయింది. ఇంకా
సెట్ అవ్వలేదు, సెట్ చేసుకోవాలి,
ఇంకా సెట్ అవ్వలేదు. సో ఇట్లా మీరు వైరల్ అయిన తర్వాత మీ తోటి కళాకారుల వాళ్ళది ఎట్లుంది, వాళ్ళ వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ ట్రీట్మెంట్, వాళ్ళ బిహేవియర్ ఎట్లుంది?
వాళ్ళది ఎట్లుందంటే ఒకప్పుడు శ్రీదేవిని చూసారు వాళ్ళు, స్టార్టింగ్ లో ఉన్న శ్రీదేవిని కూడా చూసారు, స్టిల్ ఇప్పుడు నడుస్తున్న శ్రీదేవిని కూడా చూస్తున్నారు. సో నేను సక్సెస్ అయ్యాను అని అనడం కంటే మేమందరం సక్సెస్ అయ్యాము అని అని అనొచ్చు.
కొంచెం కుళ్ళు కూడా ఉంటది కదా, అరే ఈమె హైలైట్ అయింది మనకంటే, అందరం ఉన్నాము, ఈమె హైలైట్ అయిందని చెప్పి
అంటే ఉందేమో. కానీ ఇప్పటి వరకు అయితే చాలా వేలలో, వందలు కాదు వేలలో నాకు కాల్స్ వచ్చాయి.
వేలలో కాల్స్
వేలలో వేరే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి.
అంటే మీరు నాకు తెలిసి మీరు రీల్ రీల్ తర్వాత మీరు ఇంటర్వ్యూలు స్టార్ట్ చేసినాక కాల్స్ వస్తున్నట్టున్నాయి.
లేదు లేదు, అన్నయ్య గెలిచిన నైన్త్ టెన్త్ లెవెన్త్ నుంచి స్టార్ట్ అయ్యాయి కాల్స్. లెవెన్త్ స్టిల్ ఇప్పటి వరకు.
ఏ ఛానల్ తీసుకుంది మీరు ఫస్ట్ ఇంటర్వ్యూ?
ఫస్ట్ జతిన్ గారికే ఇచ్చాను, ఎందుకంటే ఆయన త్రూ నుంచి నేను బయటికి వచ్చాను కాబట్టి ఫస్ట్ తనకి ఇచ్చాను. తర్వాత తొలి వెలుగు ఇచ్చాను, దాని తర్వాత ఇంకా అన్ని అలా పోయాయి అన్ని.
నార్మల్ గా కొన్ని ఛానల్స్ ప్రత్యేకంగా మీరు ఇంటర్వ్యూ చేయకపోయినా కూడా ఆ ప్రచారాన్ని, సాంగ్ ని, మీరు ఆడే డాన్స్ ని తమ్నేల్స్ బేస్ చేసినారు, తమ్నేల్స్ పెట్టేసినారు.
అవును,
అవి కూడా బాగా పోయినాయి.
అవును, వాళ్ళు కూడా అంటే నేను ఆ కొంతమందికి రెస్పాండ్ కాలేకపోతున్నా ఇంకా, ఎందుకంటే బిజీ బిజీ బిజీగా ఉన్నాను.
ఎన్ని ఇస్తారు రోజుకి ఇంటర్వ్యూలు?
ఫైవ్ సిక్స్ సెవెన్ అవుతున్నాయి పర్ డే అవుతున్నాయి. ఇంటి నుంచి వచ్చి వెళ్ళే వరకు కూడా నైన్ టెన్ అవుతుంది. మళ్ళా వచ్చేసరికి కొంచెం మార్నింగ్ లేట్ అవుతుంది. So per day five six seven అవుతుంది.
ఓకే, సో అనుకున్నంత డబ్బులు మొన్న వచ్చినాయా మొన్న ఎలక్షన్స్ లో?
అమౌంట్ అంటే వచ్చినాయని అనొచ్చు, అనుకోవచ్చు.
ఇంకేమన్నా వచ్చే అవకాశం ఉందా?
అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మామూలుగా నిన్న అక్కడ ఏం జరిగింది అంటే ఒక ఐదు టీమ్సే కావాలి అన్నయ్యకి. సో టీమ్స్ కొన్ని పెరిగాయి మొన్న అన్నయ్య దగ్గర టీమ్స్ అంటే కొన్ని అంటే ఒక ఏడెనిమిది పెరిగాయి.
మొన్న
సో వాళ్ళు ఏం చేశారంటే అందరినీ సంతోషపరిచి పంపించాలి అనే ఉద్దేశంతో అందరినీ ఈక్వల్ గా చూసి పంపించారు.
ఓకే, మొత్తం ఎన్ని టీమ్స్ అన్నారు?
పన్నెండు పదమూడు టీమ్స్.
పన్నెండు టీమ్స్ అంటే పన్నెండు ఇవా బస్సులు, పన్నెండు వెహికల్స్?
ప్రచారం లేదు మాకు అంత ప్రచారాలు అన్ని వెహికల్స్ లేవు.
ఎన్ని ఉండే ప్రచార రథాలు?
మూడు నాలుగు ఉన్నాయి. సో ఈచ్ వన్ దాంట్లో టూ టూ మెంబర్స్ టూ టీమ్స్ వెళ్ళారు. అండ్ క్యాన్వర్సింగ్ కొంతమంది చేసాం.
ఓకే, సో ఎన్నిసార్లు మీరు ఆ పాట విన్నారు జూబ్లీహిల్స్ పెద్దమ్మ సాంగ్?
చాలా సార్లు విన్నాను, చాలా సార్లు విన్నాను. అంటే స్టేజ్ మీద కంటే కింద, అంటే మామూలుగా డోర్ టు డోర్ కన్వర్సింగ్కి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ చేసాను దాని మీద ఎస్,
డాన్స్. స్టేజ్ మీద అయింది వైరల్ అయింది కానీ గల్లీలో అయితే దుమ్ము లేపారు ఇక.
దుమ్ము లేపినాం.
ఉమ్.
అంటే ప్రతి ఒక్క ఆడపడుచు గుర్తు పెట్టుకునే టైప్ లో చేసాము. అంటే వాళ్ళని కూడా తీసుకోవడము, వాళ్ళతో కూడా ఆడించడము, అలా చేసాము.
ఉమ్. చాలా వరకు లేడీస్ ని ఆడించినారు కదా?
ఎస్, ఆడించాము.
ఉమ్. చాలా మంది కూడా ఆడిన వీడియోస్ బాగా వైరల్ అయినాయి.
ఆ, అంటే ఆ, ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి అన్ని ఈ వీడియోలు, వాళ్ళు ఆడిన వీడియోలు కూడా ఇప్పుడు ఇప్పుడు ఇంకా బయటికి వస్తున్నాయి.
ఓకే, సో మీరు నవీన్ యాదవ్ గారి వైఫ్ తో, భార్య గారితో కూడా మీరు మాట్లాడి ఉండొచ్చు కదా?
అవును. ఆ, మాట్లాడాము.
ఉమ్.
అనే ఆ వదినతో మాట్లాడాము. వదినతో క్యాన్వర్సింగ్కి వెళ్ళినప్పుడు కూడా వేరే శారీ మీద చూసుకుంటే, అంటే మొన్న వైరల్ అయిన శారీ కాకుండా వేరే శారీలో చూసుకుంటే కూడా వదినతో చేసిన కొన్ని క్లిప్స్ అనేవి చూస్తే కన్ తెలుస్తుంది, అంటే వస్తాయి బయటికి.
ఉమ్.
లోకల్ ఛానల్ వాళ్ళు పెట్టుకోవడము, తర్వాత వాళ్ళ టీమ్ మెంబర్స్ అలా పెట్టుకోవడం అలా జరిగింది.
ఆమె ఎట్లుంటుండే మీతో ప్రచారంలో నవీన్ యాదవ్?
చాలా కూల్ గా ఉంటుండే, ఆ చ- నవ్వుతూ నార్మల్ గా సింపుల్ గా అలా ఉంటుండే.
ఉమ్.
మా- మాతో బాగుంటుండే.
ఉమ్. ఉమ్. ఆమె కూడా మీతో స్టెప్లు వేసినట్టున్నదిగా?
వదిన ఏం వేయలేదు, జస్ట్ నిలబడ్డారు, డప్పు కొట్టారు, మాతో పాటు డప్పు కొట్టారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ డప్పు
ఆ- ఆ సాంగ్ గురించి పెద్దగా చర్చ జరుగుతుండే బాగా ఎలక్షన్స్ టైంలో నార్మల్ గా ఎవరైనా మాట్లాడుకోవడం ఆ సాంగ్ గురించి మాట్లాడుకోవడం ఉమ్.
చే- అలా ఏం లేదు. చర్చ అంటే అలసిపోయి వచ్చేవాళ్ళు పిల్లలు.
నాకు అక్కడ మీరు ప్రచారంలో
ఆ ప్రచారంలో పాట బాగుంది, మీరు కూడా బాగా చేశారు, మంచిగా ఉంది అని ఇలా ఇలాంటివి చాలా కాంప్లిమెంట్స్ విన్నాము.
ఉమ్.
ఇక ప్రత్యేకంగా అంటూ ఏం లేకున్నది, కాకపోతే విన్నాము, చేసాం, దాని దగ్గర చేసాం.
ఓకే, సో మీరు ఎట్లయినా నవీన్ యాదవ్ గెలుస్తారు అనుకున్నారు.
ఎస్.
గెలిచిన తర్వాత ఏమనిపించింది? ఆ మెజారిటీ మెజారిటీ వచ్చేటప్పుడే ఇంకా గెలిచిపోతాడు అనిపించిన తెలిసినప్పుడు ఎట్లా అనిపించింది?
అంటే first round, second round, third round వరకు నా ఫోన్ ఏం మోగలేదు, సైలెంట్ లోనే ఉంది.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే ఫిఫ్త్ రౌండ్ దాటిందో జిల్లాల నుంచి కాల్స్ వచ్చాయి నాకు, చాలా జిల్లాల నుంచి.
ఉమ్.
మీ సాంగ్ ఎట్లా ఏ విధంగా అయితే వైరల్ అయిందో నవీన్ కూడా అదే విధంగా గెలుస్తారు, గెలిచారు కూడా ఆల్మోస్ట్ అనేసి చాలా ఇది చేశారు.
ఉమ్. ఉమ్. అప్పటికే సాంగ్ వైరల్ అయిపోయింది గెలవకముందే.
అప్పటికి ఆ గెలవక ముందే గెలవక ముందు మిలియన్లు దాటితే గెలిచిన తర్వాత మిలియన్స్ దాటినాయి.
ఉమ్.
ఆ, ఆ- ఆ టైప్ లో వెళ్ళిపోయింది సాంగ్.
ఉమ్. సో మస్తు కాల్స్ వచ్చినాయి ఇంకా.
యా.
ఉమ్. ఇప్పుడు ఎట్లుంది? ఇప్పుడు ఏమన్నా సినిమాల నుంచి ఎవరైనా డైరెక్టర్ల నుంచి ఏదైనా అవకాశాలు వచ్చినాయా?
అంటే కాల్స్ వస్తున్నాయి.
ఫోన్లు కానీ?
అండ్ నిన్ననే ఆ, రాము రాంబాయ్, రాము వెడ్ రాంబాయ్ అని మూవీ ఉంది, ఈ రోజు రిలీజ్. దానికి ప్రమోషన్ కూడా నిన్న చేయడం జరిగింది.
ఓకే.
నిన్న ప్రమోషన్ చేసి మళ్ళీ వచ్చి బాపు గారిని కలవడం జరిగింది.
నువ్వు ఏం చేసి ప్రమోషన్ అంటే?
ప్రమోషన్ అంటే వాళ్ళ సాంగ్ మీద ఒక క్లిప్ లాగా, క్లిప్ లో ఒక పాట లాగా అలా చేయించారు, అడిగారు, చేసాము అది.
Hmm. ఓకే, సో ఇన్స్టాగ్రామ్ లో కూడా బాగా ఫాలోవర్స్ పెరిగినట్టు కదా?
ఎస్, పెరిగారు.
ఎంత పెరిగారు?
ఆ, పెరగొచ్చు పదివేలు.
పదివేల ఫాలోవర్ పెరిగినారా? ముందు ఎంత ఉండే?
థర్టీ టూ థౌసండ్ ఉండే, ఇప్పుడు forty eight forty nine some అయ్యారు.
Okay. ఫిఫ్టీ థౌసండ్ నియర్ బై. ఇంకా ఎంత పోయింది మీ ఇన్స్టాగ్రామ్ లో?
ఎస్.
ఎంత పోయింది video?
Two point three millions ఒకటి వెళ్ళింది, తర్వాత త్రీ పాయింట్ ఫోర్ మిలియన్ ఇంకోటి వెళ్ళింది. టూ వెళ్ళాయి.
Okay, so promotions first time నిన్న సినిమా వాళ్ళు పిలవడం ముందు నుంచి?
Yes. లేదు లేదు, ఫస్ట్ టైం నిన్న ప్రమోషన్, నిన్న ఫస్ట్ ప్రమోషన్.
ఎవరు ఎవరు అప్రోచ్ అయినారు ఫస్ట్?
అనిల్ అని, ఆ, అనిల్ గౌడ్ అనుకుంటా I think, తను అప్రోచ్ అయ్యారు.
సినిమా వాళ్ళ టీం నుంచి?
ఎస్.
ఉమ్, ఇలా చేయాలని.
ఎస్, తను అప్రోచ్ అయ్యారు.
ఓకే, సో ఇప్పుడు ప్రమోషన్స్ చేస్తుంటే పేమెంట్స్ కూడా వస్తాయి అనుకుంటా?
ఎస్.
ఏదో చిన్న చిన్నగా పేమెంట్స్.
అవును.
సో ఇలాగే సినిమాల నుంచి కూడా ఒక- వస్తుండొచ్చు మీకు ప్రమోషన్ చేయాలి, మీ ఇన్స్టా పేజ్ త్రూ ప్రమోషన్ కావాలి అని.
అవును. అవును.
ఫైనల్ గా ఏమున్నది ఇప్పుడు మైండ్ లో మారుతుంది కదా మైండ్ సెట్. అంటే ఇన్ని రోజులు కళాకారుగా స్టేజ్ పర్ఫార్మెన్స్, డాన్స్ ప్రోగ్రామ్లు వస్తే చాలు అనుకున్నారు. ఇప్పుడు ఒకేసారి ఇలా అందరు ఇంటర్వ్యూలు చేయడము, ఫోన్లు రావడము, ప్రమోషన్స్ అవన్నీ చేయమనడము, ఏమనిపిస్తుంది? ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏం చేసినా ఈవెంట్లు మాత్రం వదులుకోను, ఈ ప్లాట్ఫామ్ ని మాత్రం మర్చిపోను.
ఉమ్, ఉమ్,
ఆ, ఎంత ఎదిగినా సరే మా అంటే మామూలుగా ఈవెంట్లే చేస్తాను. సో ఒకనొక టైంలో నేను స్ట్రగుల్లో ఉన్నప్పుడు, నేను బాధలో ఉన్నప్పుడు ఈ ఈవెంట్లు నన్ను నిలబెట్టాయి.
ఉమ్.
సో ఈవెంట్లను మాత్రం మర్చిపోను, ఏది చేసినా ఈవెంట్లను మర్చిపోను.
కొంతమందిని చూస్తుంటాము సోషల్ మీడియాలో బాగా ఫేమ్ అయ్యి డమాలని పడిపోతారు.
ఓకే.
చాలా మంది ఉన్నారు ఎగ్జాంపుల్ కి.
అవును.
మొన్న మోనాలిసా అనే అమ్మాయి కూడా బాగా ఫేమ్ అయింది.
అవును.
తర్వాత ఆమె పరిస్థితి ఏందో తెలియదు ఇప్పుడు.
అవును.
అంటే సోషల్ మీడియా ఫేమ్ అనేది ఎక్కువ రోజులు నిలవది అనేది తెలిసిన విషయం.
అవును. అవును.
సో వచ్చిన అవకాశాలు కూడా చేజిక్కించుకోవాలి కదా.
అవును.
ఉమ్,
నాకు ఇప్- ఇప్పుడైతే నేను ఉన్నాను, ఓకే, హైప్ లో ఉన్నాను.
Hmm. Hmm.
ఆ ప్రమోషన్స్ గురించి కాల్స్ వస్తున్నాయి, సాంగ్స్ ప్రైవేట్ ఆల్బమ్స్ కావాలి అని కాల్స్ వస్తున్నాయి, తర్వాత ఇంకొంతమంది నుంచి కాల్స్ వస్తున్నాయి. ఆ, కానీ ఏది వచ్చినా ఏది రాక
అందులో సగం మంది జెన్యున్ ఉంటారు కదా.
జెన్యున్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉమ్,
ఈవెన్ నేను ఈ రీల్ కూడా జెన్యున్ అని నేను నేను అనుకోలేదు.
ఉమ్,
ఆ, ఈ పర్సన్ నా దగ్గరకు వచ్చి, జతిన్ గారు ఎవరైతే ఉన్నారో నా దగ్గరకు వచ్చి నాకు ఈ రీల్ బాగుంది అని అన్నప్పుడు నేను ఏం చెప్పానంటే, నాకు ఇది పంపించండి, నేను ఇన్స్టాలో పెట్టుకుంటాను అనేసి అన్నాను అనమాట. కానీ తను ఓన్ గా ఇలా ఒక ఛానల్ ఉంది, తను ఇలా పెడతారు, ఇలా వైరల్ అవుతుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. దాంట్లో చాలా బొద్దుగా ఉన్నాను, <laughs> చూసారో లేదు, లావుగా అలా ఉన్నాను.
ఉమ్, ఉమ్.
సో అందుకని నేను తనకి నా నెంబర్ ఇవ్వడం జరిగింది. లేకపోతే మోస్ట్లీ నా నెంబర్ ఎక్కడ నేను రివీల్ చేయను, బయట కూడా నా నెంబర్లు నేను పం- ఇవ్వను ఎవరికి.
ఉమ్.
ఆ, జాగ్రత్త పడతాను కొంచెం.
సో మొత్తానికైతే వైరల్ అయినారు. సో అంటే మీరు సీరియల్స్ కానీ ఏదైనా సినిమాల్లో లేకపోతే మీరు చేసే కళారంగానికి సంబంధించిన షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్ ఏమని అనుకుంటున్నారా? అలాంటివి ఏమైనా వచ్చినాయా?
వెబ్ సిరీస్ నుంచి అయితే ఏం రాలేదు. మూవీస్లలో అవకాశం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.
ఏదైనా క్యారెక్టర్
అండ్ వేరే యూనియన్ వాళ్ళు కూడా కాల్స్ చేశారు. ఆ, నేను కొన్ని ఎక్స్పెక్ట్ చేయని కాల్స్ కూడా వచ్చాయి.
వచ్చినాయి.
ఆ,
ఎవరైనా పెద్దవాళ్ళు ఫేమస్ ఉన్న వాళ్ళు ఎవరైనా కాల్ చేసిరా? డైరెక్టర్లు కానీ లేకపోతే ఎవరైనా అప్రోచ్ అయినారా? అలా తెలిసిన వాళ్ళు, అంటే మనకు తెలిసి ఈ సినిమా అనుకునే వాళ్ళు.
తెల్ అంటే కాల్స్ వచ్చాయి కానీ డైరెక్ట్ అక్కడ వరకు ఇంకా రాలేదు.
పోలేదు.
అవును.
కొంచెం ఫేమస్ వాళ్ళ నుంచి వచ్చినాయి కాల్స్, ఇలా రమ్మంటున్నారు ఇలా అని.
యా, వచ్చాయి. ఆ.
ఉమ్.
ఆ- ఆలోచించి స్టెప్ వేస్తాను, ఆలోచించి ప్రొసీడ్ అవుతాను.
ఓకే అమ్మా, all the best.
Thank you అన్న.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.